సంక్రాంతి వైభవంలో భాగంగా మాఘ మహాపాసురాన్ని ధనుర్మాస మాఘంలో తుది దినాన ఏ విధంగా హరిని కొలవాలి అనేది తెలియజేస్తూ ఉన్నారు కవిగారు. మహి మహిమాన్వితా మధుర మాఘ నివేదన హోమహార ప్రత్యుహ సుప్రభాత హేమపు ప్రదోష విహంగ విహార హాయి గోదహివడ మీగడల్ సహన దాహపు శాంతి విదేహి హారి లే అహమును హేయముల్ అణచి హాయిని ఔరయనంగ మానవా సహనముతోటి ఆ గృహము శాంతిని బొందు ముహుర్ముఖంబుగా. మాఘమాస తుది దినము హరిని మహిమహిమాన్విత విశేష పూజల భాగముగా ప్రత్యహ పూజల విహారిత ఊహల వాహన ప్రహసనమోయనగా గోమీగడ సహిత దహి వడల ప్రసాద ప్రభాత కాలములో హిమహోమ ప్రమోద నివేదన ప్రదోష విహార ప్రహార కాంతులన శ్రీ సీతారామచంద్రులు ఆ గృహములో శ్రీకర బహుముఖ సహన శాంతులు నిశ్చింతగా ఇహ మహి బహు నిస్సందేహముగా సమకూర్చును. ధన్యవాదాలు.